కర్మ రిటర్న్స్ అంటారు. వైసీపీ హయాంలో రెచ్చిపోయిన తాడిపత్రి మాజీ ఎమ్మెల్యేకి ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. ఒక మాజీ ఎమ్మెల్యే సుప్రీంకోర్టు ఆదేశాలతో తన సొంత నియోజకవర్గంలోకి ఎంట్రీ ఇవ్వాల్సి వచ్చిందంటే అదంతా ఆయన స్వయంకృత అపరాధమేనని చెప్పాలి. kethireddypeddareddy పదిహేను నెలల సుదీర్ఘ విరామం తర్వాత ఎట్టకేలకు తన సొంత గడ్డపైన అడుగుపెట్టారు. తాడిపత్రిలోని తన నివాసానికి చేరుకున్న ఆయన ఎంత సంతోషంగా ఉందన్నారంటే అంటే ఆయన ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయో మనం అర్థం చేసుకోవచ్చు. గత కొంతకాలంగా తాడిపత్రిలో నెలకొన్న రాజకీయ ఉద్రిక్తతల నేపథ్యంలో కేతిరెడ్డి పట్టణంలోని ప్రవేశించకుండా పోలీసులు కూడా ఆంక్షలు విధించారు. దీనిపైన ఆయన తొలుత హైకోర్టును, ఆ తర్వాత సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించి న్యాయ పోరాటం చేశారు. శనివారం ఉదయం తిమ్మంపల్లిలోని ఒక ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం kethireddypeddareddy తన అనుచరులతో కలిసి తాడిపత్రికి బయలుదేరారు. ఐదు వాహనాలు, నలభై మంది అనుచరులతో కూడిన కాన్వాయ్తో ఆయన పట్టణంలోకి ప్రవేశించారు. ఆయన భద్రతకు అయ్యే ఖర్చంతా ఆయనే పెట్టుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తాడిపత్రిలోకి పెద్దారెడ్డి అడుగు పెట్టలేదు. అనేక సార్లు ప్రయత్నాలు చేసినా స్థానికంగా జేసీ ప్రభాకర్ రెడ్డి నుంచి వచ్చిన అభ్యంతరాలు, రాజకీయ సవాళ్లతో పరిస్థితి హీటెక్కింది. తాడిపత్రికి రావాలంటే వీసా తీసుకోవాలని కూడా పెద్దారెడ్డి గతంలో పోలీసులు ప్రశ్నించారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తాడిపత్రిలో kethireddypeddareddy తన హవా నడిపించారు. ఏకంగా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికెళ్లి కూర్చుని సవాల్ విసిరారు. ఆ విషయం అప్పట్లో పెద్ద సంచలనం రేపింది. అంతటితో ఆగకుండా ఏకంగా జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి రాకుండా అనేక సందర్భాల్లో అడ్డుకున్నారు. ఇప్పుడు తాడిపత్రిలో సీన్ అయితే రివర్స్ అయిపోయింది. తాడిపత్రిలో పెద్దారెడ్డి తప్ప వైసీపీ తరఫున ఎవరైనా రాజకీయాలు చేసుకోవచ్చని జేసీ ప్రభాకర్ రెడ్డి అంటున్నారు. నిజానికి తాడిపత్రిలో పెద్దారెడ్డికి TDP నేతలతోనే కాదు, సొంత పార్టీ అసమ్మతి నేతలతో కూడా ఇబ్బందులైతే ఏర్పడ్డాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జేసీ ప్రభాకర్ రెడ్డికి మంచి పోటీ ఇచ్చిన విఆర్ రామిరెడ్డి చాలా కాలం తర్వాత తాడిపత్రిలో ఎంట్రీ ఇచ్చి జగన్తో మంతనాలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. అధిష్టానం అభిప్రాయాలు సేకరించగా పాలిటిక్స్ నుంచి వాలంటీర్గా రిటైర్మెంట్ తీసుకున్న రామిరెడ్డి వైపు మొగ్గు చూపారు. అంటే రాబోయే రోజుల్లో తాడిపత్రిలో కేతిరెడ్డికి బిగ్ షాక్ తప్పేలా లేదు. మొత్తం మీద తాడిపత్రిలో ఇప్పుడు ఎంట్రీ ఇచ్చినా అక్కడ రాజకీయం చేయడం పెద్దారెడ్డికి కత్తి మీద సాము లాంటిదే అంటున్నారు.